త్రిమూర్తుల సమాలోచన. భూదేవికి అభయమిచ్చిన శ్రీహరి ఆ కార్యభారమును వహించు ఉపాయము గురించి యోచించి ఆ కార్యభారము నందు తనతో పాటు భాగము పంచుకోవడానికి బ్రహ్మ, మహేశ్వరులు కూడా అవసరమని భావించి వారిరువురిని మనస్సులో స్మరిస్తూ తన సముఖమునకు ఆహ్వానించాడు. మరుక్షణమే బ్రహ్మ, మహేశ్వరులు వైకుంఠము నందు ప్రత్యక్షమయ్యారు. బ్రహ్మ, రుద్రులారా! నేడు కలియుగమున ధర్మము అంతరించింది. అధర్మము పెచ్చరిల్లింది. ఆ అవనిపై మరల ధర్మ ప్రతిష్ఠాపన గావించవలసిన బాధ్యత త్రిమూర్తులమైన మనపై ఉన్నది. ఈ యుగమునందలి మానవులను ఆధ్యాత్మిక భక్తి మార్గము చేతనే సంస్కరించవలెను గాని, సంహారము మొదలుపెట్టిన భూలోకములో ఒక్క మానవుడు కూడా మిగలడు. కాన వారిని ఆధ్యాత్మిక మార్గములోనికి మళ్లించడమే కాక దుష్టకర్ములను శిక్షించడానికి, దుష్ట సంహారం మొనరించడానికి ఒక వీరపురుషుడు అవతరిస్తాడన్న నమ్మకాన్ని కలిగించాలి. అప్పుడు మాత్రమే మానవులను సంస్కరించి సరియైన దారిలో పెట్టి లోకశాంతిని, ధర్మ ప్రతిష్ఠాపనను సాధించగలం అని పలికినాడు శ్రీహరి.